దిల్లీకి కొత్త సీఎం Rekha Gupta. మార్పు నిజంగా వస్తుందా? దిల్లీకి కొత్త చాప్టర్. Rekha Gupta ముఖ్యమంత్రి. కానీ మార్పు నిజంగా ఊహించినట్టేనా? హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది my TV news. నేడు మనం ఢిల్లీ కొత్త సీఎం Rekha Gupta ప్రమాణ స్వీకారం తర్వాత తీసుకున్న కీలక నిర్ణయాలపై మాట్లాడదాం. ప్రజలకు ఇది నిజమైన మార్పా, లేక ఎప్పటిలాగే మాటలేనా? Rekha Gupta ప్రభుత్వానికి ముందున్న పెద్ద సవాళ్లు ఏమిటి? ఈ వీడియో చివరిలో మీరు కొత్త సీఎంకి ఏమి చెప్పాలనుకుంటున్నారు? కామెంట్ చేయండి. Rekha Gupta ప్రమాణ స్వీకారం చేసిన కొన్ని గంటల్లోనే తన టీంను కలుసుకుని పాలనలో స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చారు. Mission Developed Delhi, ఒక్కరోజు వృధా చేయకూడదు, ఆమె స్పష్టంగా చెప్పింది. ఒకటి, సత్వర నిర్ణయాలు, అవసరమైన అన్ని శాఖలకు డెడ్లైన్స్. రెండు, ఓపెన్ డోర్ పాలసీ, ప్రజలు నేరుగా సీఎం ఆఫీస్ను సంప్రదించగల అవకాశం. మూడు, సాయంత్రం యమునా ఘాట్లో ప్రత్యేక కార్యక్రమం, ప్రభుత్వ పరిపాలనలో ప్రజల భాగస్వామ్యం పెంచాలన్న సంకేతం. స్వయంగా మొదటి రోజే ఇంత దూకుడుగా అడుగులు వేయడం గమనార్హం. కాని ఇది ఓ ప్రదర్శన మాత్రమేనా, లేక నిజమైన మార్పుకు నాంది వేస్తుందా? Rekha Gupta కొత్త శకం ప్రారంభమైందా? ఇప్పటివరకు Rekha Gupta ఇచ్చిన హామీలు ఇవి. పాలనలో పారదర్శకత పెంపు, ఒక్క ఫైల్ కూడా ఆలస్యం కాకుండా చర్యలు, నిత్యజీవిత సమస్యలపై సత్వర పరిష్కారాలు, మహిళల భద్రతకు ప్రాధాన్యత. ఇవి విన్నాక ప్రజలు కొంచెం ఆశావహంగా ఉన్నారు. కాని గత ముఖ్యమంత్రులు కూడా ఇలాంటి హామీలే ఇచ్చారు. అయితే Rekha Gupta నిజంగా ఈ హామీలను అమలు చేస్తారా? ఢిల్లీ ప్రజలకు ఎలాంటి మార్పు కనిపించబోతోంది? మీరు ఈ కొత్త సీఎంకి ఎంత మార్కులు ఇస్తారు? పదికి పది? లేక ఇంకా వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉన్నారా? కామెంట్ చేయండి. మీ అభిప్రాయం ఏంటి? Rekha Gupta పాలనపై మీ అంచనా ఏమిటి? ఢిల్లీకి నిజమైన మార్పు రాబోతుందా, లేక ఇది కేవలం రాజకీయ నాటకమేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు మరిన్ని బ్రేకింగ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలి కదా. మళ్ళీ కలుద్దాం.